హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ గురించి మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ కొత్తగా రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ జత చేయాలి, అదేవిధంగా పాత రేషన్ కార్డ్స్ ఉన్నవాళ్ళు వారు మళ్ళీ డిజిటల్ రేషన్ కార్డుని ఏ విధంగా తీసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు నేను ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి కేంద్ర మరియు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ప్రభుత్వ పథకాల గురించి, జాబ్స్ నోటిఫికేషన్ గురించి ప్రతి వీడియో కూడా మీ వరకు చేరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వడానికి సమాయత్తం అయ్యింది. దీనికి సంబంధించి డిసెంబర్ రెండవ తారీఖు నుండి అప్లికేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ అధికారులు తెలియజేయడం జరిగింది. డిసెంబర్ రెండు తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఈ యొక్క అప్లికేషన్స్ని పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది. దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్, వివిధ వివరాలు నేను అన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రేషన్ కార్డు లేని పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు చర్యలు చేపట్టింది. డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పథకాలకి రేషన్ కార్డు కీలకం కావడంతో లక్షలాది మంది కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసుకున్న కార్డులు రానివారు కూడా కొత్త కార్డులు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ మేరకు ఈ ఏడాది జనవరి ఒకటో తేదీ నుంచి మార్చి వరకు చేసుకున్న దరఖాస్తులను కూడా పరిగణలోనికి తీసుకుని అన్నింటినీ పరిశీలించి అర్హులకు రేషన్ కార్డులు అందజేయనున్నారు. రాష్ట్రంలో సంక్రాంతి కానుకగా రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. కొత్త రేషన్ కార్డులు మాత్రమే కాదు, ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి పంపిణీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కొత్త రేషన్ కార్డుల డిజైన్లను ఎంపిక చేసే పనిలో ఉంది. దీనిని త్వరగా పూర్తి చేసి కొత్త కార్డులన్నింటినీ ముద్రించి పంపిణీ చేయనున్నారు. ప్రస్తుతం ప్రజల దగ్గర ఉన్న కార్డుల్లో వైఎస్ జగన్ ఫోటో ఉంది. వాటిని పూర్తిగా మార్చనున్నారు. క్యూఆర్ కోడ్తో పాటు కుటుంబ సభ్యుల చిత్రాలతో వీటిని ముద్రిస్తారు. కొత్త టెక్నాలజీని జోడించి లబ్ధిదారులకు ఉచితంగా అందించనుంది ప్రభుత్వం. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, కొత్తగా పెళ్లైన వారికి కార్డులు జారీ చేయనున్నారు. కొత్తగా వివాహం చేసుకున్న వారికి కార్డులు ఇవ్వాలంటే అప్పటికే వారి కుటుంబానికి ఉన్న రేషన్ కార్డుల నుంచి పేర్లు తొలగించాల్సిందే. ఈ కారణంతో కొత్తగా పెళ్లైన వారిలో కొందరికి కార్డులు అందలేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు వివాహ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఆధారంగా కొత్త జంటకి రేషన్ కార్డు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తల్లిదండ్రుల నుంచి విడిపోయిన వారు, ఒంటరిగా ఉన్నవారికి రేషన్ కార్డులు ఇస్తారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో అనర్హులకి రేషన్ కార్డులు ఇచ్చారనే విమర్శలు ఉన్నాయి. అర్హులకు కార్డులు నిరాకరించినట్లు చెబుతున్నారు. అందుకే ప్రభుత్వం అన్ని అంశాలను పరిశీలించి అర్హులందరికీ కార్డులు ఇవ్వాలనే లక్ష్యంతో అడుగులు వేస్తోంది. అందుకే గ్రామ సభలు కూడా నిర్వహించనున్నారు. కొత్తగా రేషన్ కార్డులు కావాలనుకునే వారు డిసెంబర్ రెండు నుంచి దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అధికారులు డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తుకు అవకాశం ఉందని, జనవరి ఒకటి నుంచి మార్చి వరకు పరిశీలించి అర్హులైన వారికి కార్డులు అందిస్తామంటున్నారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డుల్ని అందజేయనున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ దీని యొక్క పూర్తి సారాంశం ఏంటంటే, ఎవరైతే కొత్తగా వివాహం చేసుకున్నారో, వివాహం చేసుకున్నటువంటి వారికి ఎవరైతే పిల్లలు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డ్స్ లేక ప్రజలంతా ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన చేయడం జరిగింది. డిసెంబర్ రెండు తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పాతగా రేషన్ కార్డ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా మళ్ళీ వాటి స్థానంలో వేరే రేషన్ కార్డ్స్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అప్లికేషన్ అనేది ఎవరికైతే కొత్త రేషన్ కార్డు కావాలో వారు అప్లై చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీ యొక్క ఆధార్ కార్డ్స్, కొత్తగా వివాహమైన వారికైతే వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్, అదేవిధంగా పిల్లల్ని రేషన్ కార్డులో చేర్చాలి అనుకుంటే వారికి సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికెట్, ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర కంపల్సరీ ఉండాలి. ఎవరెవరికైతే రేషన్ కార్డు అవసరం ఉందో వారు అప్లై చేసుకొని ఈ రేషన్ కార్డుని పొందుతారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.